G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. నిన్న జరిగినటువంటి కడపలో జరిగినటువంటి మహానాడులో ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన బుచ్చి రాంప్రసాద్ అనే అతన్ని రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పిలుస్తూ వారితో లేనిపోని అభాండాలని వైసీపీ ప్రభుత్వంలో జరగనివన్నీ కూడా చెప్పించడం జరిగింది. కానీ పాపం ఆ బుచ్చి రాంప్రసాద్ అనే అతను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారని ఏదన్నా ఆశ చూపించారో లేకుంటే ఇవ్వలేదని అసహనంతో మాట్లాడాడో అర్థం కాలేదు. కానీ వారు మాట్లాడిన దాంట్లో అయితే రాష్ట్ర బ్రాహ్మణులకు అన్యాయం జరిగింది, దేవాదాయ శాఖలో దేవాలయాలన్నీ తీశారు, హుండీలన్నీ పగలగొట్టారు అని చెప్పి లేనిపోని అభాండాలు లడ్డు గురించి కానీ దేని గురించి అన్నీ కూడా మాట్లాడారు. కానీ అతనికి బుచ్చి రాంప్రసాద్ గారికి తెలియజేస్తున్నా, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో బ్రాహ్మణులకి ఎక్కడా లేని విధంగా 3 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, గుర్తుందో లేదో. ఇంతవరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క చైర్మన్ కూడా తెచ్చుకోలేకపోతున్నారు మీరు అన్నది బుచ్చి రాంప్రసాద్ గారు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో ఆలయాలకు కమిటీలు వేస్తారు, ఆ కమిటీలు వేస్తే అక్కడ బ్రాహ్మణులు వేస్తాడు అనే ఆశతో ఉన్నాడు అతను. కూటమి ప్రభుత్వం చెప్పింది వేస్తారు అంటున్నాడు. కానీ రాంప్రసాద్ గారు మీకు ఒకటే తెలియజేస్తున్నా, ఆలయ కమిటీలలో బ్రాహ్మణులు వేసే విషయాన్ని పక్కన పెడితే ముందు దేవాదాయ శాఖకు కమిషనర్ని ఎందుకు ఇంతవరకు వేయలేదు సంవత్సరమైనా అని అడుగుతున్నా. ఒక అడిషనల్ కమిషనర్ని వేయడం జరిగింది. అడిషనల్ కమిషనర్ను ఇన్ఛార్జ్ కమిషనర్గా పెట్టాడు. ఎందుకు అనేది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ సామాజిక వర్గమే అనే దీంతో అక్కడ అతన్ని కమిషనర్గా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ కమిషనర్ను ఒక ఐఏఎస్ ఆఫీసర్ను వేయాలని చెప్పి నేను పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నా. సింహాచల దేవస్థానంలో ఎందుకు జరిగింది? తొక్కిసలాటలో 7 మంది ఎందుకు చనిపోయారు? Because of only అతను కమిషనర్ యొక్క అశ్రద్ధ వల్ల దేవాదాయ శాఖలో నిష్ణాతుడైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్గా లేకపోవడం వల్ల అనేది అందరూ తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజలంతా. కమిషనర్ను వేయలేనోడు రాష్ట్రంలో కమిటీలు ఇంతవరకు వేయలేదు, కమిటీలు వేస్తే బ్రాహ్మణులకు స్థానం కల్పిస్తానన్నాడు. కానీ టీటీడీ చైర్మన్గా వారి సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని చైర్మన్గా నియమించి ఇంతవరకు అక్కడ కూడా బ్రాహ్మణులకు చోటు లేదు. వేరే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఏ కేటగిరీ కానీ, బి కేటగిరీ కానీ, సి కేటగిరీ కానీ ఉన్న దేవాలయాల్లో ఇంతవరకు కూడా కమిటీలు నియమించలేదు అన్న విషయాన్ని మీరు ఈయన మన దీంట్లో మహానాడులో ప్రస్తావించితే బాగుండేది అని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇటువంటి లేనిపోని ఆరోపణలు లేనిపోని అపనిందలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ రాష్ట్రంలో ప్రజలకు మీరు తెలియజేయాలనేటువంటి తెలియజేస్తే ఎవరు నమ్మరనేది గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో ఒకసారి మనం 2014లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత పోతే దేవాదాయ శాఖ భూములకు కానీ దేవాలయాలకు కానీ చాలా ఏ ఇది లేకుండా అన్యాయం జరిగింది, తీరని అన్యాయం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. విజయవాడ నడిబొడ్డులో దాదాపు 30 దేవాలయాలు కూల్చిన ఘనత అప్పుడు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారిది అనేది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భూముల గురించి మాట్లాడాం. సదావర్తు భూములు అనేటువంటివి గుంటూరు, విజయవాడ నగరాల్లో చాలా కోట్లకు విలువ చేసే భూములన్నింటినీ టీడీపీ హయాంలో అక్కడ ఉన్నటువంటి అనుచరులకు, టీడీపీ కార్యకర్తలకు వేలం వేసి, పైసాలకు వేలం వేసి ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కోర్టులో వేసి దాన్ని ఆపడం జరిగింది. ఆపి ఆ భూములు ఇంతవరకు కూడా పరిరక్షిస్తున్నారనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదే విధంగా దేవాదాయ శాఖలో అన్ని కూడా మనకు తీరని అన్యాయం జరుగుతుంది. ఒక సంవత్సరం నుంచి ఏ ఇది లేదు. మాము దాదాపు అన్నీ చెప్పారు. ఆగమ సలహా మండలి అన్నారు, ఆగమ సలహా మండలి ద్వారా వేస్తామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ధార్మిక పరిషత్ అనేటువంటిది హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ప్రకారము ధార్మిక పరిషత్ వేశారు. అదేవిధంగా ఆగమ సలహా మండలి వేశారు. అదేవిధంగా సీత అనేటువంటిది వేశారు. అదేవిధంగా అర్చక అకాడమీ అనేటువంటిది వేశారు. ఇటువంటి దీనిల మీద ఆగమ సలహా మండలి ద్వారా దేవాదాయ శాఖ పటిష్టమవుతుంది. దేవాదాయ శాఖ కూడా ఆగమ సలహా మండలి సూచనలు సలహాల మేరకే నడుస్తుంది. ఎందుకు ఇవన్నీ తీసేసి దేవాదాయ శాఖను పరువు ప్రతిష్టలు తగ్గించి గంగలో కలుపుతున్నారు అనేటువంటి దేవుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. బుచ్చి రాంప్రసాద్ గారు, ఇవన్నీ నేను చెప్పిన కమిటీలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు వేసినవి. దాని ద్వారా దేవాదాయ శాఖ పటిష్టంగా ఉండి అన్ని ఆలయాలకు అర్చకులకైతేనేమి, ఆలయంలో పనిచేసే స్టాఫ్కైతేనేమి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు తెలియకుండా అసహనంతో ఏదో మీకు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారనో లేకుంటే ఇవ్వలేదనో అసహనంతో మాట్లాడేటట్టు ఉంది. కానీ మీరు నిజాలు మాట్లాడలేదు అన్న విషయాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నానని చెప్పి పత్రికాముఖంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం.